హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి అయితే ఇదిగోండి ఫస్ట్ టైం చేయడము ట్రై చేస్తున్నా. ఎలా ఉంటుందో ఏంటో, సక్సెస్ అవుతుందో లేదో తెలియదు. మ్యాంగోస్ చాలా ఉన్నాయన్నమాట. అన్నీ తిని తిని యాస్ట్కి వస్తుంది, మొత్తం మళ్ళీ ఖరాబ్ అవుతున్నాయి అన్నమాట. పండు పండేసినాయి మొత్తము. సర్లే అన్నట్టుగా చేస్తున్నాను. నిన్ననేమో జ్యూస్ చేసిన కొంచెం కొన్ని. ఇక్కడ వచ్చేసి ఇది నెక్స్ట్ మామిడి తాండ్ర చేద్దాం అనేసి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఒకసారి అయితే మిక్సీ పట్టిన మ్యాంగోస్ అన్నీ పొట్టు తీసి పీసెస్ లాగా కట్ చేసేసుకొని, ఎక్కడన్నా కట్ చేసుకోండి. ఇంకా మనం మిక్సీ పట్టేసి ఇగో ఇలా జ్యూస్ ఇలాగా ఇట్లా కొంచెం ఒక్క ముక్క కూడా ఉండద్దు, ముక్కల్లాగా ఉండొద్దు, మొత్తం ఇట్లా కావాలి. సో ఇగో చేశాను, ఒకసారి అయిపోయింది. ఇంకొకసారి పట్టాలి మిక్సీ. ఇగో ఇది ఉంది, ఇది కూడా మిక్సీ పట్టేసి స్టార్ట్ చేసేద్దాము. ఎలా చేస్తానో ఏంటో చెప్తాను, ఓకేనా. ఒక ఈజీ ఒక ఒక ఫైవ్ సిక్స్ సిక్స్ దాకా తీసుకున్నాను మ్యాంగోస్. సో ఆ మ్యాంగోస్ తోటి అయితే చేసేస్తున్నా. చూద్దాం సక్సెస్ అవుతుందా లేదా, ఎలా ఉంటుంది ఏంటి అని. ఫస్ట్ టైం బాగుంటుంది మామిడి తాండ్ర. నేను ఒక్కసారి టూ టైమ్స్ తిన్నాను. ఇక బయట ఎలా ఉంటుందో ఏంటో మనకు చేసినవి దొరుకుతాయి మనకు, కాకపోతే వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో అనేసి. సో ఇంట్లో ఇక ఎలాగో మ్యాంగోస్ ఉన్నాయి కదా, నాకు కూడా ఇష్టమే, సర్లే ఇక ఇవి చేద్దాం ట్రై చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను. సో చూద్దాము, ఇంకోసారి మిక్సీ పట్టుదాం. ఇది ఇది.
ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుందన్నమాట. నేను ఒక టూ మినిట్స్ అవుతుంది పెట్టి. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం స్టవ్ మీదనే ఉంచి టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలబెడుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను కదా, సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్. అదే హై ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు అయినా సరిపోతుందంట. హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఇంకా కలబెట్టాలి, మళ్ళీ అడుగంటుతూ ఉంటుంది కదా బాగా మంటకి. అందుకే ఇంకా నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఇంకా స్లోగా చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి, దీంట్లో తీయగా ఆల్రెడీ మ్యాంగోస్ తీయగా ఉన్నాయి, బాగా తీయగా లేవు లేడు కానీ కొంచెం తీయగా ఉన్నాయి అనమాట. సో షుగర్ వేస్తారు, బెల్లంతో కూడా చేస్తారు. షుగర్ మంచిది కాదు కాబట్టి బెల్లం అయితే మంచిది కదా. సో నేను బెల్లం వేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఒక ఒక టూ మినిట్స్ తర్వాత బెల్లం అనేది యాడ్ చేద్దాం దీంట్లో. ఇదిగోండి, టూ మినిట్స్కి ఒకసారి కలబెడదాం అనేసి అనుకుంటే చూడండి ఎలా చెల్లుతుందో మొత్తము, మొత్తం ఇట్లా వస్తూ ఉందన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకెప్పటికి కలబెడతా ఉండాల్సి వస్తుంది. టూ మినిట్స్కి ఒకసారి అనేసి అనుకుంటే ఇదిగోండి మొత్తం చిల్లుతూ ఉంది. ఇదిగోండి, ఒక్క సెకండ్ ఆపినాం అనుకోండి, ఇగో మామూలుగా ఇలా పేలుతూ ఉంది, మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇదిగోండి మొత్తం గోడకంతా పట్టింది అనమాట. సో బెల్లం కూడా రెడీ అయిపోయింది, అది కూడా యాడ్ చేసుకుందాము. అది కరగనికి కొంచెం టైం పడుతుంది కదా, సో అది కూడా యాడ్ చేసేసుకొని దీన్ని నేను అనుకున్నాను కదా ఎండకు పెట్టాలేమో, ఎండకు పెట్టాలి అనేసి అంటే మళ్ళీ కోతులు ఉంటాయి కదా, కోతులు ఉంటే కష్టం కదా, ఎండకు పెట్టి అక్కడే కూర్చోవాలి, ఈ ఎండలకు మనము దాని దగ్గరే కూర్చోవాలంటే కష్టం కదా. సో అందుకే ఎందుకులే అనేసి అనుకున్నాను. కానీ ఫ్యాన్ కింద కూడా పెట్టేసి ఉంచొచ్చట ఒక ట్వంటీ ఫోర్ అవర్స్. అదే మనం పెట్టుకున్న దాన్ని మామిడి తాండ్ర మనం పల్చగా చేసుకుంటేనేమో ఒక వన్ వన్ డేలో అవుతుంది. కొంచెం మందం చేసుకున్నాం అనుకోండి అదైతే ఒక టూ డేస్ వరకు పెట్టాల్సి వస్తుందట. యాక్చువల్గా ఎండగా ఎండ న్యాచురల్ ఎండ అయితే బాగుంటుంది, కానీ మనకు కోతులు ఉన్నాయి కదా, నిన్ననైతే బోలెడన్ని కోతులు వచ్చాయన్నమాట. ఈవినింగు తులసి చెట్టు కాడ అంత దేవుళ్ళు ఉన్నాయన్నమాట. కృష్ణుంది ఉంది, శివుంది ఉంది. సో మొత్తం ఆగమాగం చేసినాయి, అవైతే కింద పడేసినాయి. ఇంకా వేరే చెట్లను ఏమనలేదు లేండి నయం, కానీ మొత్తం ఆగమాగం చేస్తున్నాయి అనమాట. మళ్ళీ సెకండ్లో ఇంత వేసి మళ్ళీ అక్కడ పెట్టి ఒక్క సెకండ్ లోపలికి వచ్చామనుకోండి, కోత వచ్చిందనుకో కథం, ఇంకా ఎందుకు రిస్క్. చూద్దాం కాసేపు ఎండకు. మార్నింగ్ ఎండ అయితే ఇంట్లోకి వస్తుంది కదా, సో ఆ టైంలో మార్నింగ్ అయితే పెట్టొచ్చు. ఇప్పుడు ఎండ లేదు, బయటికి వెళ్ళిపోయింది, బయట ఉంది ఎండ. చూడాలి ఇక ఏమవుతుందో. బయట పెట్టినా కూడా డస్ట్ అనేది పడతా ఉంటుంది, మళ్ళీ ఏం చేయాలో చూద్దాము. మరి ప్రస్తుతానికైతే బెల్లం కూడా యాడ్ చేసుకుందాం. ఇది ఇదిగోండి ఒక టీ గ్లాస్ బెల్లం తీసుకుంటున్నాను అనమాట. టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువే ఉంది.
ఇది కూడా యాడ్ చేసి బెల్లం కూడా యాడ్ చేసేసుకున్నాము. సెకండ్ ఇట్లా వదిలేస్తే కదా మొత్తం అదైపోతుంది. అందుకే ఇంకా మూత పెట్టేస్తాను. టూ మినిట్స్కి ఒకసారి తీసి మళ్ళీ దాన్ని చేసేస్తాను, కలబెడతా ఉంటాను. నాన్ స్టాప్ కలపెట్టాలంటే ఇది మొత్తం జిల్లింది, ఇదంతా క్లీన్ చేయాలి. ఒక పని పెట్టుకుంటే ఒక పని, మనం ఏదైనా ఒకటి పట్టుకున్నాం అనుకోండి డబల్ అయిపోతుంది అనమాట, అంతే. ఇంకా ఇది బెస్ట్ ఆప్షన్. ఒక టూ మినిట్స్కి ఒకసారి కలపెట్టాం అనుకోండి అయిపోతుంది. చూడండి మొత్తం చిల్లిపోయింది. ఇదిగోండి టైం అయితే ఎంత అవుతుందో చూపిస్తాను. పది పదకొండు అవుతుంది. సో ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ అయిందనమాట. అయ్యయ్యో సెకండ్ వదిలేస్తే కథ ఉండే. ఇక తీసేస్తున్నా, ఆఫ్ చేసేసి మనము ఎట్లా చేసుకోవాలో ఆ నెక్స్ట్ ప్రాసెస్ చెప్పేస్తాను. ఇదిగోండి ఇది పెద్ద ప్లేట్ చాలా ఉంది కదా, పెద్ద తీసేసుకున్నాను నేను. కనిపిస్తుందా? ఓకే. సో దీనికి నెయ్యి అప్లై చేస్తున్నాను. మనకు నెయ్యి అప్లై చేస్తే అతుక్కోకుండా మంచిగా వస్తుంది. చూడాలి సక్సెస్ అవుతుందా లేదా, చేసాక తెలుస్తుంది అన్నమాట మనకు. ఓకేనా? సో ఇంకా ఇది పోసేసుకుందాం. మేము కొంచెం పల్చగానే చేసుకుందాం అనేసి పల్చగానే పెట్టేస్తున్నాను కొంచెం. ఇది ఎట్లా ఏ టైంకి అంటే ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పాను కదా, నేను చూసుకున్నాను. ఇది మనం ఒక ప్లేట్లో వేసేసుకొని అది కొంచెం వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత జారకుండా ఉంటేననుకో పర్ఫెక్ట్ రెడీ అయిపోయినమాట. అప్పుడు తీసేసి ఇలా చేసేసుకోవాలి, ప్లేట్లలో పెట్టేసుకోవాలి. ఇలా ఇట్లా స్ప్రెడ్ చేయాలన్నమాట మొత్తం. సో రెండిట్లలో రెడీ అయిపోయింది. సో ఇంకొక దాంట్లో కూడా అవుతుంది, అలా కూడా వేసేసుకొని పెట్టేసుకుందాం. ఇదిగోండి మొత్తం ఫోర్ ఇట్లలో అయింది. సో వీటన్నిటిని ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కిందనే పెడతాను ఇప్పుడైతే, ఎందుకంటే మళ్ళీ డస్ట్ పడుతూ ఉంటుంది కదా. సో ఫ్యాన్ కిందనే పెట్టేసి ఆ తర్వాత నెక్స్ట్ డే కాకపోతే కాసేపు ఎండకు పెట్టేస్తే అయిపోతుంది. ఇవన్నీ ఈ రూమ్లో పెట్టేసి ఫ్యాన్ వేసి పెడతా. నైట్ మళ్ళీ మేము పడుకునే రూమ్లో పెట్టాలి, ఎందుకంటే బల్లులు తిరుగుతున్నాయి కదా, మళ్ళీ దీని మీదకి వస్తే తలకాయ నొప్పి. మేము పడుకున్న రూమ్లో అయితే బల్లులు అయితే ఏం కనిపించవు. సో దాంట్లో పెట్టేసి పడుకోవాలి. అలా కూడా ఫ్యాన్ వేస్తాం కాబట్టి అలా వేసి పెట్టాను. ఇప్పుడు లైట్ ఫ్యాన్ వేసి ఉంటే కొంచెం తిరుగుతూ ఉండాలి, చూస్తూ ఉండాలి అప్పుడప్పుడు. సైలెంట్గా ఉందనుకోండి బల్లి వస్తుంది. బల్లులు బాగున్నాయండి, చిరాకులు వేస్తుంది వాటిని చూస్తే అసలు. ఎక్కడ చూడు బల్లులే, తలకాయ నొప్పి. బల్లు అలా పడ్డదంటే కథ వేస్ట్ అయిపోతుంది. అది నాకినా మనకు తెలియదు, ఏది లేదు, అదో టెన్షన్ మళ్ళీ ఎందుకో. ఇక్కడైతే ఏం డస్ట్ రాదు, ఏది రాదు, ఏముండదు. సో ఇక్కడైతే పెట్టేశాను, చూద్దాము. ఫ్యాన్ అయితే వేసేసాను అనమాట, ఫుల్ పెట్టేశాను ఫ్యాను, ఫుల్ పెట్టేశాను. సో చూద్దాం, ఓకేనా. ఇదిగోండి టైం అయితే నైన్ థర్టీ సిక్స్ అవుతుందన్నమాట నైటు. సో మార్నింగ్ నుంచి ఫ్యాన్ అయితే ఆన్లోనే ఉంది. సో ఆల్మోస్ట్ అయినట్టే చూడండి, అతుక్కోవట్లేదు. రేపటి వరకు రెడీ అవుతుంది. రేపు కూడా కొంచెం ఎండకు పెట్టినామంటే రెడీ అయిపోతుంది. నేను నేను పని మీద ఉన్న చూసి మానిపాప ఇగో ఇలా చేతులు పెట్టేసింది, అందుకే ఇట్లుందనమాట. అయినా పర్లేదు వచ్చేస్తుంది లేండి. కానీ చూడండి, ఇంకా నైట్ అంతా ఆన్లోనే ఉంచేస్తా. రేపు ఎండ వచ్చినాక ఎండకు వన్ అవర్ పెట్టామనుకోండి, పెడదామనేసి అనుకుంటున్నా. పెట్టాక చూపిస్తా, రేపు అవుతుందా మరి ఎల్లుండి అవుతుందా చూడాలి మరి ఎట్లయితుందో. సో ఇదన్నమాట. ఇదిగోండి మార్నింగ్ అనమాట, టైం వచ్చేసి నైన్ అవుతుంది. సో ఇంట్లోకి వస్తుంది కదా ఎండ, ఇంట్లో ఇలా పెట్టేసాను అనమాట డోర్ దగ్గర. ఆల్మోస్ట్ సగం వరకు అయింది. ఈరోజు మొత్తం ఎండలో పెట్టామనుకోండి మొత్తం అయిపోతుంది. బయట పెడదామంటే కోతులు ఎప్పుడు వస్తాయా అనేసి భయంతో ఇక్కడ పెట్టాను. చూడాలి ఎండ ఇది మాత్రం ఎంతసేపు అర్ధ గంట ఉంటుందేమో, ఆ తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. బయట పెడదామనేసి అనుకుంటే ఇక కూర్చోవాలి అక్కడనే, ఆడనే కూర్చొని దానికి కాపలాగా ఉంటే కొంచెం సెట్ అయిపోతుంది. సో ఇదనమాట. ఇదిగోండి రెడీ అయిపోయినాయి ఇవి, చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి కొంచెం తడి తడి ఉంటుంది, మొత్తం డ్రై అయితే అవ్వట్లేదు. సో ఇక్కడ వాటర్ ఏందనంటే ఎందుకో వస్తున్నాయండి, వాటర్ వస్తున్నాయి. ఎంతసేపు ఉంచినా కూడా ఈ వాటర్ సైడ్కి ఉంటాను అనమాట. సారీ, కట్ చేసి చూద్దాం ఎలా ఉందో ఏంటో. ఎందుకు ఇదిగోండి ఫైనల్లీ మనది సక్సెస్ అయింది. ఇదిగోండి mamidi tandra సూపర్ వచ్చింది.
బాగుందండి mamidi tandra. కాకపోతే ఇది కొంచెం నెయ్యి అప్లై చేసాం కదా, నెయ్యి నెయ్యి అలాగే వస్తుంది. మరి దీన్ని ఏం కదా ఎట్లా ఉండాలో ఏమో. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసేసుకుంటే బాగుంటుందంట. మీకు ఒకసారి చూపిస్తా ఇది. ఇదిగోండి ఇవన్నీ పీసెస్ ఇలా కట్ చేశాను. ఇంకొకటి తీసి చూపిస్తా మీ ముందు, చిన్నది ఇద్దాం. ఇట్లా ఒక సైడ్ మనము ఇట్లా లాస్ట్లలో ఇలా కొంచెం చాక్ తోటి కొంచెం అతుక్కుంటుంది కదా, సో దాన్ని మనము కట్ చేసామంటే చుట్టూ హ్యాండ్తోనే వచ్చేస్తుంది అనమాట. ఈజీగా వచ్చేస్తుంది. యాక్చువల్గా నేను వీడియోలు చూసింది ఏంటి అంటే ఒక సైడ్ ఇలా ఒక సైడ్ ఇలా అన్నామంటే మొత్తం ఓపెన్ అయి వచ్చేసింది. కాకపోతే దా నాకు ఏంటంటే సైడ్లకు అతుక్కపోయింది అనమాట. నెయ్యి అప్లై చేసా కూడా ఎందుకో అతుక్కపోయింది. సో ఇప్పుడైతే మొత్తం చుట్టూ అన్నాను కదా, చూడండి ఇదిగోండి కిందికి అంతా నెయ్యి నెయ్యిదే వస్తుంది, మొత్తం డ్రై అయిపోయింది మామిడిది. నెయ్యి అప్లై చేసాం కాబట్టి నెయ్యి కొంచెం ఎక్కువ అప్లై చేశాను, సో దానివల్ల నెయ్యిది అంటుకుంటా ఉందన్నమాట. అంతే, మొత్తం డ్రై అయిపోయింది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సూపర్ ఉంది నిజంగా, చాలా బాగుంది. వస్తుందా రాదా అనేసి అనుకున్నాను, వేస్ట్ అయిపోద్దా అనేసి. అంటే ఇది కొంచెం కష్టమే కదండి చేయడము. అంటే చేయడం ఓకే, ఈజీనే చేయడము. కాకపోతే మనకి ఎండలో పెట్టాలి, ఎండలో పెట్టాను, నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టాను. ఇంత కష్టపడి చేసినందుకు మనకు ఇది ఏంటి, ఎండకు పెట్టాను కదా, ఏదో డస్ట్ పడింది కొంచెం. కానీ ఇక మనం ఎండకు పెట్టడం, ఫ్యాన్ కింద పెట్టినా కూడా ఏదో ఒకటి డస్ట్ వస్తూనే ఉంటుంది, పడుతూనే ఉంటుంది అనమాట. సో ఇది ఫైనల్లీ మనది రెడీ అయిపోయింది సక్సెస్ఫుల్గా. చింకి చికి చింకి చికి అదేందో మనం ఏదైనా చేసామనుకోండి, అది మంచిగా వచ్చింది అనుకోండి, అది హ్యాపీనెస్సే వేరే అనమాట.
వావ్.
ఈ మధ్య మనం ఏది చేసినా కూడా సక్సెస్ అవుతుందిలేండి, బాగా వస్తున్నాయి అన్నీ, ఏదైనా కూడా మంచిగా కుదురుతున్నాయి అన్నమాట. మనం
ఏంది?
ఫస్ట్ టైం కదా చేయడము, ఫస్ట్ టైం చేసాం కాబట్టి కొంచెం మంచిగా వచ్చేసరికి అదొక హ్యాపీనెస్. ఫస్ట్ టైమే సక్సెస్ అయింది.
నేను అవి
మ్యాంగోస్ చాలా ఉన్నాయి కదా, అందుకే చేసేసాను, లేదంటే చేసేదాన్ని కాదు కావచ్చు. ఇంకా ఉన్నాయండి మ్యాంగోస్, ఇంకా ఫోర్ ఫైవ్ దానికి ఉన్నాయి అన్నమాట, రసాలు ఉన్నాయి.
మూడు ఉన్నాయి,
ఇదిగోండి ముట్టద్దు, ఇదిగోండి ఎంత మంచిగా వచ్చింది.
రెండు ఉన్నాయి కదా అవి.
చెయ్యిది మాని ఒకసారి ఇక్కడ ఏం చూపిస్తున్నా కదా నేను ఇక్కడ. ఇదిగోండి ఎంత మంచిగా వచ్చినాయి, సూపర్ వచ్చేసాయి అన్నమాట.
ఒకటి ఇస్తావా?
మరి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులు, వన్ ఇయర్ వరకు ఆగుతాయి అనేసి అంటున్నారు. మరి స్టోర్ చేసుకొని బయటే పెట్టాలా లేదనేసి అని అంటే మరి ఫ్రిడ్జ్లో పెట్టాలా, ఏమర్థమవుతుంది.
ఇస్తావా?
ఫ్రిడ్జ్లో పెడితే మరి తడ అనేది వస్తుంది కదా, బయట పెట్టాలనుకుంటా. మరి బయట పెడితే ఉంటాయా ఇన్ని డేస్ చూడాలి మరి.
ఇది తినడం ఎంతసేపు లేండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఒకసారి కూర్చున్నామంటే కథ టక్కున అయిపోతాయి. మొత్తం నెయ్యి అప్లై చేసాం కాబట్టి నెయ్యిదే అంతా, వేరే ఏం లేదు, వాటర్ అది ఏం లేదు. ఇది మొత్తం మామిడిది మొత్తం డ్రై అయిపోయింది మొత్తం.
దర్రి అయిపోయింది.
సూపర్ వచ్చినాయి అన్నమాట.
సూపర్ వచ్చినాయి.
అయ్యో కింద పడుతున్నాయి.
కింద పడుతుంది.
ఇంక ఇవన్నీ మనం ఒక స్టో బాక్స్లో స్టోర్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇదండి, ఇంకా రెండు ఉన్నాయి, అవి కూడా తీసేస్తే అయిపోతాయి. ఏం లేదు ఏం లేదు, ఫైనల్లీ డన్. ఓకేనా? ఇదిగోండి, నేనైతే ఈ బాక్స్లలో తీసేసుకొని కొన్నేమో బయట పెట్టేస్తాను, కొన్నేమో ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెడితేనేమో సిక్స్ మంత్స్ వరకు ఉంటాయంట. అదే సారీ ఫ్రిడ్జ్లో పెడితే ఒక వన్ ఇయర్ వరకు అయినా ఉంటాయంట. అదే బయట పెట్టేస్తే సిక్స్ మంత్స్ వరకు ఉంటాయట. నాకు డౌటే తెలియదు, చూడాలి. అందుకే కొన్ని పెడుతున్నాను, రెగ్యులర్గా ఎలాగో తింటాం కదా అన్నట్టుగా కొన్ని ఏమో బయట పెట్టేస్తున్నాను. ఇంక ఎక్కువ ఎక్కువ ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉంటే పాడవవు కదండి ఎట్లయినా కూడా. సో ఇవేమో బయట పెట్టేసుకొని ఇవేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. బాగున్నాయండి, బెల్లంతో వేసాను మంచిగా. చక్కెరతో అయితే కొంచెం హెల్తీ కాదంటారు కదా, చక్కెర తినొద్దంటారు కదా ఎక్కువ. సో అందుకే బెల్లం మంచిది కదా, బెల్లంతో వేసాను అనమాట. కొంచెం ఇంకా కొంచెం యాడ్ చేస్తే బాగుండేదేమో బెల్లము, పర్లేదులేండి, అయినా బాగానే ఉంది. ఇంకోండి పల్చగా చేసుకున్నానులేండి, ఇంకా కొంచెం మందం కూడా చేసుకుంటూ ఉంటారు కొందరు. మరీ పల్చగా లేవు, మరీ మందం లేవన్నమాట, మీడియం. కొన్నేమో పల్చగా వచ్చాయి సైడ్లకు, కొన్నేమో అలా వచ్చాయన్నమాట. షేప్ అనేది ఇక ఇష్టం, ఇక ఎట్లయినా కట్ చేసుకోవచ్చు. నేను నార్మల్గానే ఇక టకటక కట్ చేసేసాను, అంతే. బాగున్నాయి. ఓకేనా, మీరు ట్రై చేయండి. నాకైతే సక్సెస్ఫుల్గా ఫస్ట్ సారికే వచ్చేసింది అనమాట. సో ఇదండి, ఓకేనా. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. ముందు ఒకటి తిని టేస్ట్ ఎలా ఉందో లైక్
తింటావా? రెండు రెండు రెండు.
బాగుందండి నిజంగా. ఎప్పుడో తిన్నా అసలు, అప్పుడు ఎప్పుడు తిన్నానో కూడా గుర్తులేదు, చాలా ఇయర్స్ అవుతుంది తినక.
మస్తు తినొచ్చు. ఇంకా ఈ అయినా వన్ ఇయర్ వరకు ఆగుతాయి, మన దగ్గర ఉండనే ఉండవు. ఒక టెన్ డేస్ ఆగితే అయ్యి ఎక్కువ. డైలీ తింటూనే ఉంటాం కదా నేను, పాప. మా ఆయనకి ఇష్టమో లేదో తెలియదు, చూడాలి మరి వచ్చినాక ఇస్తే ఎలా ఉంటుందో ఏందో. మా నేనైతే రోజు తినేస్తాము. మా ఆయనకు కొంచెం కొత్త కొత్తగా అంటే ఆయనకు ఏదైనా నచ్చవు, నచ్చితే తినేస్తారులేండి ఎవరైనా అంతే కదా. సో ఇదన్నమాట, ఓకేనా.